హాయ్ అండి, నౌపడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇక్కడ కొత్తగా అయితే స్టేషన్ అయితే ఎరగొట్టేసి కడుతున్నారు, 2 ఫ్లోర్లు అయితే. చూసారా, రైల్వే స్టేషన్ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. ఇటు వచ్చేసి క్వార్టర్స్ అనమాట. రైల్వే స్టేషన్ క్వార్టర్స్ అయితే ఇవన్నీ ఇలా ఉంటాయి. మనము లోపలికి వెళ్ళే దారి ఇది. ఇది లోపలికి వెళ్ళే దారి స్టేషన్కి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బిల్డింగ్ అయితే కడుతున్నారండి. Naupada railway station, Naupada junction అంటారు వీటికి. ఎంట్రన్స్ అయితే లోపలికి ఇలా ఉంటుందండి, చూడండి. అంతా నౌపడ రైల్వే స్టేషను. మీకు దూరంలో బోర్డు కూడా కనిపిస్తుంది, చూడొచ్చు. అదంతా నౌపడ రైల్వే స్టేషన్ అనమాట. చూడండి, చాలా పెద్ద రైల్వే స్టేషన్ కదా, చాలా బాగుంటుంది కూడా రైల్వే స్టేషన్ అయితే. చూడొచ్చు ఎంత బాగుందో. చూసారా, ఇదంతా నౌపడ రైల్వే స్టేషన్ అనమాట. ఇదంతా నౌపడ రైల్వే స్టేషన్ అండి. ప్రస్తుతానికైతే నౌపడ రైల్వే స్టేషన్ ఈ విధంగా ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్మెంట్ అవుద్ది. పైనుండి అయితే ఇది ఒక బ్రిడ్జి కట్టారు. ఇంకా దూరంలో కనిపిస్తుంది కదా, అక్కడ ఒక బ్రిడ్జి కూడా ఉంది. మనమైతే పైకి వెళ్ళడానికి. స్టేషన్ అయితే ఇలా ఉందో చూడండి. స్టేషన్ కూడా చాలా బాగుంది. చూసారా, ఏదైనా ట్రైన్ వస్తే మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా స్టేషన్ అయితే ఇలా ఉందండి. చాలా పెద్ద రైల్వే స్టేషన్ ఇదైతే. ఇటు సైడ్ అయితే ఇంకా కడుతున్నారు, ఇదంతా కొత్తగా కడుతున్నారు. ఇక్కడ నుండి అయితే ఇదంతా కొత్తగా కడుతున్నారు. Naupada junction, Naupada railway station చూడండి, నౌపడ జంక్షన్ అని ఉంది. ఇదంతా కొత్త ఇక్కడ నుండి అయితే ఇదంతా కొత్త కడుతున్నారండి. చూసారా, పైన కూడా చాలా అందంగా ఉంది. ఇదంతా కొత్త కడుతున్నారు, చాలా బాగుంది చూడడానికి. ఇదంతా నౌపడ కొత్త రైల్వే స్టేషన్ అనమాట. చాలా చాలా బాగుంటుందనే చెప్పాలి. చూడండి ఎంత బాగుందో చూడండి రైల్వే స్టేషన్, చాలా విశాలంగా చాలా బాగుంది కదా. మొత్తం అయితే ఇవి వచ్చేసి 4 లైన్స్ కదా, 1 2 3 4 లైన్స్ కదా. ఆ ప్లాట్ఫామ్ అవతల కూడా ఇంకొక లైన్ అయితే ఉందండి, అదే ప్లాట్ఫారం 3 అనమాట. అది పనులు అయితే అవుతున్నాయండి. మొత్తం అయితే కొత్త కడుతున్నారు. పైన కూడా చాలా బాగుందని చెప్పాలి.
చూసారా స్టేషన్ అయితే ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా ఈ రైల్వే స్టేషన్ అయితే. చూడండి మొత్తం అయితే చాలా అద్భుతంగా కట్టారని చెప్పాలి, చాలా బాగుంది. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 1, ప్లాట్ఫామ్ నెంబర్ 2 అది. అటు సైడ్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 3 అనమాట. కానీ ఇక్కడ చాలా జంక్షన్ కదా, ఇటు నుండి మనం నౌపాడ కూడా వెళ్ళొచ్చు. అంటే ఇటు వెళ్తే మనము భువనేశ్వర్, కటక్, పూరి అన్నీ ఇటు లైన్ వెళ్ళొచ్చు. ఇటు వచ్చేసి విశాఖపట్నం, విజయవాడ, సికింద్రాబాద్, అన్ని ఏరియాలకు కూడా, విజయవాడ కూడా ఇటు సైడే వెళ్ళాలి. ట్రైన్ అయితే ఏదో ఒకటి వస్తుంది, మీకైతే ట్రైన్ కూడా చూపిస్తాను. NAUPADA RAILWAY STATION అయితే ఈ విధంగా ఉందండి. బాగా డెవలప్మెంట్ చేశారు, చాలా బాగానే ఉందన్నమాట. అంతా అయితే ఈ కొత్తగా అయితే ల్యాండింగ్ అయితే కడుతున్నారు అనమాట. ఈ బ్రిడ్జి మొత్తం మెట్ల ల్యాండింగ్ అయితే చాలా బాగుందని చెప్పాలి. ట్రైన్ అయితే వస్తుంది, లోకల్ ట్రైన్ లేదా గూడ్స్ ట్రైన్ తెలియదు, మరి చూడాలి వచ్చిన తర్వాత. అంతా వర్క్ అవుతుంది కదా, వర్క్ అయిన తర్వాత మీకు చూపిస్తాము ఎలా ఉంటుందో. పైన అయితే చాలా చాలా అద్భుతంగా కట్టారండి. చూడండి అంతా కొత్త టెక్నాలజీగా చాలా బాగా డెవలప్మెంట్ చేశారని చెప్పాలి. స్టేషన్ అయితే చాలా బాగుందన్నమాట. స్టేషన్ అయితే చూడండి ఇంక వర్క్ అవుతున్నాయి కదా, ఈ స్టేషన్ మొత్తం డెవలప్మెంట్ అయితే అవుతుంది. బయట కూడా మనకి టికెట్ కౌంటర్ అంతా మొత్తం స్టేషన్ అయితే రన్నింగ్ చేయడానికి మొత్తం పెద్ద ఇదైతే కడుతున్నారండి బిల్డింగ్ అయితే. అదంతా డెవలప్మెంట్ అయ్యాక కూడా మీకు ఒకసారి వీడియో తీసి పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది రైల్వే స్టేషన్ అయితే. గూడ్స్ బండి అయితే వస్తుంది చూడండి, దూరంలో ఉంది. చూసారా ఆయిల్ ట్యాంకర్ ట్రైన్ అయితే వచ్చిందండి. ఆయిల్ ట్యాంకర్ ట్రైను చూడండి ఎలా ఉందో. చూసారా రైల్వే స్టేషన్ అయితే ఈ విధంగా ఉందండి. మీకు NAUPADA RAILWAY STATION కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. రైల్వే స్టేషన్ అయితే ఈ విధంగా ఉందండి. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్ అయితే ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు, పనులు అయితే అవుతున్నాయి. నాకు తెలిసి అయితే రైల్వే స్టేషన్ చాలా డెవలప్మెంట్ అవుద్దని అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో అంటే మూలపేట పోర్ట్ కూడా తయారవుతుంది కదా, చాలా బాగా డెవలప్మెంట్ అవుద్ది రైల్వే స్టేషన్ అయితే. Thank you అండి. మరొక వీడియోతో ముందుకు వస్తాను. All of you, bye bye. మా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఆ షార్ట్ వీడియోస్ చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you.